ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా.
అన్న టోనన్నా, నువ్వు లేని లేని నిందలు మోపుతున్నావట. మా సర్పంచ్, జిల్లాల సర్పంచ్ మీద నిందలు మోపుతున్నావట. పట్టాల మీద లంచం తిన్నాడని అంటున్నావట. అది లేనిది పోగు, నీ నిందలు పెట్టకు. ఏదైనా ఉంటే చూడు తీసుకురా, నిజం తీసుకురా, తీసుకొచ్చినాక మాట్లాడు. అట్టిగా లేని లేని నిందలు పెట్టుడు అది కరెక్ట్ కాదన్న టోనన్నా. తంగళ్ళపల్లి అన్నావు కదా నువ్వు, నాకు తెలుసు, కాంగ్రెస్ లీడరు అన్నా. నువ్వు అట్లా చేయకన్నా, అటువంటి పనులు చేయకు, లేని లేని నిందలు పెట్టకు. మా సర్పంచ్ అట్లాంటి మనిషి కాదు, లంచగొండి మనిషి కాదు. అట్లా అంటే ఆడు ఇప్పటి వరకు లేచిపోవు. అటువంటి పనులు చేయలేదు మా సర్పంచ్. టోనన్నా, నువ్వు అటువంటి పనులు చేయకు. ఏదైనా ఉంటే చెప్పు. మా ఊరు ఎస్ఐ సీన అంటే ఆయన మార్కెట్ చైర్మన్ అట. ఆయననే అన్ని గుద్దల పుల్లలు పెడుతుండు, ఊళ్ళే కంపులు వేస్తుండు. రేపు రానాడు ఆయననే ఇద్దరు కసర చేసుకుంటాడు. ఇంకా మాది వాళ్ళ భూములు పట్టాలు చేసుకున్నాడు, అది రుజువు చూపిస్తా. మాది వాళ్ళ భూములు పట్టాలు చేసుకున్నాడు. మళ్ళా కాలేజీ పోయిన భూములు, ఉన్న మిగిలిన భూములు కూడా నేను కాలేజీకి రాస్తా అని తిరుగుతున్నాడు. గోదాములకి ఇత్తా, ఇటు ఇత్తా, అటు ఇత్తా, మీరు ఏందిరా, మీ భూములు ఏందిరా, ఈ కథ ఏందిరా అని కూడా తిరుగుతున్నాడు. ఎస్ఐ సీనా అంటాడు, ఇక్కడ ఎస్ఐ సీనా అని పిలుస్తారు. ఆయన మార్కెట్ చైర్మన్ అట, డైరెక్టర్ అట. ఆయన బాగా ఓవర్ చేస్తుండు జిల్లాలలో. ఇది ఆయన ఏందో రేపు మాపో ఆయన కూడా పతానం పడతాం. ఆయన ఎంబడే వాడు కూడా తప్పదని.
నిన్నటి రోజున తంగళ్ళపల్లి కాంగ్రెస్ సీనియర్ నాయకులు టోనీ గారు మాట్ల మధు గారు జిల్లాల నుంచి ఆపద సంపద ఫస్ట్ ఉండే వ్యక్తి, ఫస్ట్ పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా మాట్ల మధుకు ఫోన్ చేస్తారు. దాని తరపున ఉన్న ఎవరికైనా ఆపదైనా సంపదైనా హాస్పిటల్కి తీసుకెళ్లే వ్యక్తి. దానికి నేను ప్రూఫ్ ఏంటంటే నేను ఒక 10 సార్లు పోయినా తనతోటి కారు నడపడానికి. అట్లా ఆయనకు ఇబ్బంది అవుతుంది నైట్ అవుతుంది. పోయినప్పుడు హాస్పిటల్లో కమిషన్ తీసుకుంటున్నా అంటున్నాడు కదా, కనీసం ఒక పేషెంట్ తీసుకెళ్తే హాస్పిటల్లో కారులో పెట్రోల్ కూడా డీజిల్ పెట్రోల్ ఉంటే కూడా తనే పోసుకుంటాడు సొంతంగా. అటువంటి వ్యక్తి కమిషన్ తీసుకునే వ్యక్తి కాదు టోనీబాయ్ గారు. కొంచెం తెలుసుకొని మాట్లాడండి. పిల్లల్లో హాస్పిటల్ విషయంలో ఎవరు తీసుకెళ్ళారో లిస్ట్ తీసుకోరు, హాస్పిటల్ ఎవరు తీసుకెళ్ళాడో వాళ్ళు అడుగురు ఎంత కమిషన్ ఇచ్చారు ఏం కదా ప్రూఫ్ చేయి ఇక్కడ మా విలేజ్లో. అంత తప్పించి అనవసరంగా ఎవరో చెప్పి ఇట్లా చేస్తుండ అట్లా చేస్తుండ అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదని.
కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మా ప్రియతమ నాయకుడు మాట్ల మధు గారికి అనుచిత వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో అభివృద్ధి అంటే ఏంటంటే, మా జిల్లాలోకి వచ్చి చిన్న పిల్లని అడిగినా కానీ మీ జిల్లాలో ఎలా అభివృద్ధి చెందిందంటే ఈరోజు చెప్పే స్థాయికి తెచ్చాడు జిల్లాలను. హాస్పిటల్లో కమిషన్ కక్కుర్తి పడే అటువంటి వ్యక్తి కాదు. అలా ఏమైనా చేసి ఉంటే నిరూపించాలని మా జిల్లాలో మాట్ల మధు టీం తరఫున మేమందరం కోరుతున్నాం.
రోజున టోనీబాయ్ మాటల మాద గురించి మాట్లాడే నైతికత ఫస్ట్ నీకెక్కడిది? మాటల మాట గురించి మాట్లాడే నైతికత నీకు ఎక్కడిది టోనీబాయ్? ఆయన స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? ఆయన పెద్ద గ్రామ పంచాయతీ, పెద్ద విలేజ్కి 10 సంవత్సరాలు సర్పంచ్గా గ్రామ పంచాయతీలు ఎన్నుకుంటే నిలబడ్డ వ్యక్తి, ఎన్నో ఎన్నో మంచి పనులు, ఎన్నో వ్యవస్థలు చేసిన వ్యక్తి మాట్ల మధు. అతని గురించి మాట్లాడే నైతికత అసలు ఫస్ట్ నీకెక్కడి టోనీబాయ్? అసలు నువ్వు కళ్ళు తాగి మాట్లాడుతున్నావో మరి అంత పొద్దున ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థమైతలేదు. టోనీబాయ్ చాలా జాగ్రత్తగా మాట్లాడు నువ్వు. నీకేమెరక జిల్లాల గురించి? పెచ్చేరు వెరకనా, కొచ్చేరు వెరకనా? నీళ్ళ గురించి మాట్లాడే నైతికత నీకెక్కడ?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.